సాధారణంగా మనం యూట్యూబర్స్ కానీ, డిస్కవర్ మ్యాన్స్ కానీ, హిస్టోరియన్స్ కానీ ఒక చారిత్రక ప్రాంతాలను ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్ళినప్పుడు ఎట్లాంటి కష్టాలు ఉంటాయంటే, ఎప్పుడూ జరిగే ఒక సాధారణంగా జరిగే ప్రాబ్లం ఏంటంటే, చాలా సరిపడా వాటర్ తాగి వస్తాము, వాటర్ స్టోర్ చేసుకొని వస్తాము. తీరా మనం గుట్ట ఎక్కే దగ్గరికి ఆ నీళ్ళన్నీ అయిపోతాయి. ఇంకా నీళ్లు లేకుండానే గుట్ట ఎక్కాల్సి వస్తుంది, నీళ్లు లేకుండానే గుట్ట దిగి రావాల్సి వస్తుంది. గుట్టపైన చెల్మలు ఉంటాయి కానీ ఆ నీళ్ళు అంతా తాగడానికి అయితే శ్రే శ్రేయస్కరంగా ఉండవు. ఇంకా గుట్ట అంటే ఇంకా మొత్తం రాళ్ళు, పెద్ద పెద్ద రాళ్ళు, ఒక్కొక్కసారి డెడ్ ఎండ్ అయితే ఆ శిలలు మళ్ళీ ఆ బండ చుట్టూ తిరిగి రావాల్సి ఉంటుంది. చాలాసార్లు పరికంపల్లల్లో, ముళ్ళ కంపల్లల్లో, తుమ్మ పొదలు, అట్లాంటి ముళ్ళ పొదలలో చిక్కుకొని పోతాం. చాలా కష్టంగా ఉంటుంది. తీరా మనం కిందకి వచ్చేసరికి తీయాల్సిన వీడియో అంత తృప్తిగా కూడా కనిపించదు. అందుకే మళ్ళీ రెండవసారి, మూడవసారి కూడా ఆ ప్రాంతానికి వెళ్తుంటారు. ఏదేమైనా కూడా వ్యూయర్స్కి ఒక కరెక్ట్గా ఒక ప్రాపర్గా చరిత్రను అందించాలని, వాళ్ళు సేఫ్గా ఈ టూరిస్ట్ ప్రాంతానికి రావాలని కోరుకుంటారు. అంతేగాని వీడియోలు వైరల్ కావాలని, ట్రెండింగ్ కావాలని కోరుకోరు వాళ్ళు. అందుకే మీకు అంత జాగ్రత్తగా వ్లాగ్స్ తీసే వాళ్ళైతే ప్రతి చిన్న అంశాన్ని మీతో షేర్ చేసుకుంటారు. చూసారా, మరి ఇట్లా వీళ్ళ కష్టాలు ఉంటాయి. ఒక్కొక్కసారి గైడ్ ఉండడు, సొంతంగా ఎక్కాల్సి వస్తుంది. చాలాసార్లు దారి తప్పిపోతారు. ఇంకా ఏంటంటే కొండ ఎక్కేటప్పుడైతే మీరు కనీసం రెండు అయిందంటే గుట్ట దిగడానికే ప్రయత్నించండి. ఎందుకంటే ఒక్కొక్కసారి గుట్ట వీళ్ళు ఎక్స్ప్లోరర్స్ ఏం చేస్తారంటే, చాలాసార్లు ఇంకా ఏదో ఆసక్తిగా ఉంది ఈ కొండ వైపు ఇటు వెళ్దాం అని అట్లా వెళ్తే చీకటి పడుతుంది. అట్లా దారి తప్పడానికి జంతువుల అలికిడి మొదలవుతుంది. కాబట్టి రెండు అయిందంటే మీరు ఎట్టి పరిస్థితుల్లో గుట్ట దిగడానికే రావాలి. ఇక్కడైతే మనం గొంతెమ్మ గుట్ట, జయశంకర్ భూపాలపల్లి దగ్గర ఉన్నాం. ఈ రోడ్డు మెట్లు లేవు, కంకర కంకరగా రాళ్ళు తేలి ఉంటాయి. ఖచ్చితంగా షూస్తోనే రావాలి. వాటర్ బాటిల్ కంపల్సరీ ఉండాలి. స్నాక్స్ మాత్రం కంపల్సరీ ఉండాలి. ఆకలి కాదనుకుంటాం కానీ ఘోరంగా ఆకలి అవుతుంది. మరి ఈ జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇంకా మొత్తానికైతే కాటారం నుంచి ఒక ఐదు కిలోమీటర్ల అడవి. ఈ మధ్య కొంచెం రోడ్డు క్లీన్ చేశారు ఈ రెండు మూడు రోజుల కిందనే. ఈ మాత్రం మా కారు రాగలిగింది. అయినా కొంత దూరం అయితే నడక తప్పనిసరి అవసరం. ఎప్పుడైనా ఒక టీం మినిమం ఒక నలుగురు ఐదుగురు కలిస్తేనే ఇట్లా ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే వెళ్ళాలి. ఒక్కరిద్దరితో ఎట్టి పరిస్థితులలో వెళ్ళకూడదు. చూసారా, ఇవి కొన్ని గొంతెమ్మ గుట్టకు సంబంధించిన కొన్ని అనుభవాలు మీతో పంచుకుంటున్నా.
సింపుల్ అయిపోయింది.